హాయ్ అండి. చాలామందికి ఈ బ్యాక్ పార్ట్కి డాట్ వేసేటప్పుడు కొంతమందికి డౌట్ ఉంటుంది, ఎంత పొడవు వేయాలి అనేదాన్ని. ఇప్పుడు నేను ఆ డౌట్ క్లియర్ చేస్తాను మీకు. ఇక్కడ ఈ డాట్ వేసుకునేది మనము ఈ బ్యాక్ పార్ట్ లెంత్ను బట్టి మనము పొడవు తీసుకోవాలండి. 15 ఇంచులు కానీ పొడవు వస్తే మనము 4 ఇంచులు డాట్ పొడవు వేసుకోవాలి. 15 ఇంచుల లోపు 14, 13, 12 ఎన్ని ఇంచులైనా సరే 4 ఇంచులు పొడవు డాట్ వేసుకోవాలి. అలాగే 15 ఇంచులకి ఎక్కువ 15.5, 16 ఇంచులు, 17 ఇంచులు ఎన్ని వచ్చినా సరే 4.5 ఇంచులు అయితే మనం డాట్ పొడవు తీసుకోవాలి. ఇక్కడ నేను వేసి చూపిస్తాను చూడండి. ఇలా ఈ షోల్డర్ దగ్గర నుంచి ఈ కింది వైపున రెండు చేతులతో ఇలా మిడిల్లోకి ఇలా పట్టుకొని డాట్ పొడవు అయితే మార్క్ చేసుకోవాలి. ఇలా టేప్ని ఇలా పెట్టేసి 4.5 ఇంచులకైతే మార్క్ చేసుకోవాలి పొడవు. అలాగే ఈ వెడల్పు వచ్చేసి హాఫ్ ఇంచుకు మార్క్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఈ రెండింటిని మార్కింగ్ రెండింటిని కలుపుకొని ఇలా ఇలా అయితే డాట్ వేసుకోవాలి. ఇలా అయితే డాట్ వేసుకోవాలి. రెండో వైపును కూడా సేమ్ అలాగే వేసుకోవాలి. ఇలా వేసుకున్నారు అంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. మనకు చెస్ట్ లూజుకి కానీ నడుము లూజుకి కానీ కరెక్ట్గా సెట్ అవుతుంది. సేమ్ ఇక్కడ కూడా 4.5 ఇంచులకి మార్క్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. 15 ఇంచుల కంటే తక్కువ ఉన్న బ్లౌజులకి 4 ఇంచులు వేసుకోవాలి. అలాగే 15 ఇంచులకి ఎక్కువ ఉన్న బ్లౌజులకి 4.5 ఇంచులు పొడవు వేసుకోవాలి. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.